కిటికీలు మొత్తం చేసుడు అయిపోయింది. ఆన మస్తు చంపుతుంది, దబ్బడం ఉన్నట్టే ఉంది అచ్చం. వరుస పెడితే తయారైనట్టే. పూలదండ తెమ్మంటుండు మేస్త్రి, ఇప్పుడే తగిలిస్తాడట. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ ఇంటి పనులు కిటికీ పెడుతురు, అంటే కిటికీ పెట్టేసిరు. పిఓసి అంట చూడండి, అట్లా అసుంటిది. దానికి బయట సైడు ఆన రాకుండా design ఇస్తుండు. మొదలే 2 కిటికీలు చేసిండు, ఇప్పుడు ఇది చేస్తుండు. వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోమని చెప్పిండు. కొత్త వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని అనుకుంటా నేను. తల్లి పెట్టి పొద్దున్న నుంచి చూపిస్తుంటి.
కిటికీకి మూడు సైడ్లు ఇటుక పెట్టుడు అయిపోయింది.
అక్కడనేమో ఇట్లా డ్రాప్ లాకేస్తాడంట ముందుకు. ఇక్కడ కూడా పెడుతుండు. పొద్దున ఏమేమి తెచ్చినామంటే కొన్ని సామాన్లు తెచ్చినాం పొద్దుగల. ఈ 3 కిటికీలకు పెట్టాలి, బయట సైడ్ కిటికీలకు. లోపల సైడ్ వాటికేమో పట్టీలు పెడుతున్నాం. లోపల సైడ్ పట్టీలు కూడా ఎట్లా పెట్టిరో చూపిస్తా. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కూడా చూసుకుంటారు కదా. ఇగో ఈ జాలి తెప్పించినాం. ఈ జాలి ఎందుకంటే ఇక్కడ కిటికీలకేమో డ్రాపు, మళ్ళీ ఈడ కూడా డ్రాపు బీమ్కి గేట్ పైన వాన పడకుండా, జల్లు కూడా లోపలికి రాకుండా. మొన్న 3 రోజులు పడితే ఆనలు మొత్తం ఈ దర్వాజా దాకా వచ్చినాయి. కొండ్లు కూడా ఉండ్రి, ఇట్లా ఉపయోగపడ్డాయి. ఇవి కూడా పెట్టించిన. ఈ కొండ్లు ఇక్కడ సైడ్ అన్నీ పైపులు వేసుకోనికి, సిడీలు వేసుకోనికి, మళ్ళీ ఏమన్నా ఇట్లా దండాలు కట్టుకోనికి వాన పడితే అప్పటిదప్పట్లా. ఈ జాలేమో 250 రూపాయలంట, 20 మీటర్లు ఉంటుందంట. ఇప్పుడే తెచ్చిండు. ఇక లోపల దానికేమో ఇట్లా పట్టి ఇస్తుండు. మొత్తం 6 కిటికీలు వచ్చినాయి. మూడేమో బయటకు వచ్చినాయి, మూడేమో లోపలికి వచ్చినాయి. ఇంక వీటికి ఇయ్యలేడు, ఇయ్యాలే. ఇక design, కిచెన్ ఆర్చ్ design, దేవుని సెల్ఫ్ అన్నీ సిమెంట్తోనే ఇప్పిస్తున్నా అన్నట్టు. ఇక ఈ మూలలు బొంబాయి మూలలు అంట, 6 ఇంచులు. ఇవి 5 రూపాయలకు ఒకటంటే 100 రూపాయలే తెచ్చిండు. మొత్తం 350 రూపాయలు అయినాయి పొద్దుగల. ఈ రాళ్ళు కూడా ఇది ఏం పెట్టినాం మేము, ఉష్కలు వచ్చినాయి, దేనికన్నా పనిచేస్తాయి కదా షో వేసుకోనికి. టైల్స్ తెచ్చినాము. బయట ఇప్పుడు design అవుతుంది కదా, అప్పుడు పెట్టిస్తా. కిచెన్ ఆర్ట్స్ design ఇది. మేస్త్రి ఏమో ఇప్పుడే తినడానికి పోయిండు, ఇప్పటిదాకా పని చేసి. పని అతనేమో పైన చేస్తుండు. నేను కూడా చేపియాలి. చెత్త అది ఇది పని చేసేట పడుతుంది కదా, క్లీన్ చేపిస్తున్నా అన్నట్టు. వీడియో ప్రతి ఒక్కరు లైక్ కొట్టుర్రి, షేర్ కొట్టుండ్రి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం యాదమరవకుండా చేసుకోండి. అట్లనే మా ఇంట్లో డిజైన్స్ కానీ నేను చెప్పిన వాటి కూడా ఎట్లా అనిపించినాయో, మీకు నచ్చినా లేదా కామెంట్లో చెప్పుండ్రి మీకు ఇష్టమైతే. ఇవి కూడా అసలు కట్ చేయాలి, ఇంకా చేయలేరు. ఇక్కడనేమో బాత్రూమ్కి ఇట్లా దర్వాజాలాగా కట్టాలి, అది కూడా.
కిటికీకి కూడా అద్దం ఇప్పిస్తలేను, ఇట్లా సిమెంట్ దాంతోనే ఓపించి ఇట్లా చెక్కల్లాగా పెట్టిస్తా. వీలైనంత వరకు సిమెంట్తోనే design ఇప్పిస్తా, ఎక్కువ ఖర్చు ఎందుకని మేస్త్రీలతోనే పని చేపిస్తున్నా. సిమెంట్ ఖర్చు కూడా వస్తుంది కానీ ఎక్కువ రోజులు ఉంటాయి. ఇవన్నీ తీపియమని చెప్పిండు మా ఆయన, ఇంకా నీట్గా చేపియమన్నాడు. ఇదంతా పని అతను చేస్తాడు, అట్లేం లేదు. ఏ పని చెప్పినా కూడా తింటానికి పోయిండు కదా మేస్త్రి, అందుకే చేపిస్తున్నా.
ఎలివేషన్ చేసేటప్పుడు పని వాళ్ళకి జర పని తక్కువనే ఉంటుంది, ఎందుకంటే మాల్ తక్కువ కలిపేది ఉంటుంది కదా. నేనైతే వేయాల్సిందే ఖచ్చితంగా, అట్లయితేనే పని అవుతుంది. ఇప్పుడు
మేస్త్రి ఇప్పుడే వచ్చిండు, అన్నం తెచ్చుకుండు. రెండు సైడ్లు అయినాయి అసరకట్టు, ఇక్కడ ఇక్కడ ఇంకో పక్క కావాలి, చూపిస్తా. ఇవన్నీ గుర్తులు ఉంటాయి అన్నమాట. ఆ రోజు వరకు అంత పని అయ్యిందని తీసుకొని మీకు కూడా చూపిస్తుంది. ఈ పక్క కావాలి, ఈ గోడ కూడా వేయాలి అవతల బందుకు. లోపల సైడ్ ఏం చేపిస్తలేము, అందుకే ఊరుకున్నారు. బయట సైడ్ మాత్రమే. ఇవి గోడలు పెట్టినప్పుడు మళ్ళీ కష్టమవుతుందంట, అందుకే వద్దన్నారు మేస్త్రి వాళ్ళే. ఓ సరే అని మేము కూడా అన్నాము. చేస్తుండు. కొన్ని మా ఆయన పెట్టిండు ఇక్కడ సైడ్ది ఈ వరుస అంతా, అవేమో ఆయన పెడుతుండు. బయట ఉంటే ఖరాబ్ అవుతుంది కదా అని మీద పెట్టిస్తుంది. ఇంకా ఈ గోడలు కూడా మెల్లమెల్లగా లేపుదాం అనుకుంటున్నాం, మేస్త్రి వాళ్ళు ఎవరైనా దొరికితే. మేము మొదలైతే కొత్త ఇంట్లోకి రావాలని చూస్తున్నాము, తర్వాత కడమ పని చేయించుకుంటాం. కింద అయితే లోపల ఏ పని లేకుండా చేపిద్దామని అనుకుంటున్నాం. అట్లయితే మనకు కూడా మేము ఉన్నా కూడా జర కష్టం కాదు కదా అని అనుకుంటున్నాము. ఇది పైన పని అంటే మేము ఎలా చేయించుకుందామని చూస్తున్నాం.
ఇంటి వాళ్ళు చేసే పనికి పైసలు కట్టలేము, పని కూడా జల్దీనవుతుంది కదా. ఎవరికైనా పని చెప్దామంటే కూడా పైసలు అంటారు, అట్లుంది. గంట సేపటికి కూడా అడుగుతురు అన్నట్టు. కొన్నేమో తటలాల పెడుతుంటే పేర్చిండు. ఇతనికి ఇందే వస్తే తెలుగు ఒక్క ముక్క కూడా రాదు, ఏం చేస్తున్నానో కూడా సమస్య కాదు, అట్లుంటది. ఏదైనా చెప్తే కూడా సైరలతోనే అర్థం చేసుకుంటాడు.
చేసేసినాం. అసరకట్ట చేస్తారంట ఇది, అందుకే ఇదంతా ఒక సైడ్ వేరు ఊరు అంటే నేను కూడా హెల్ప్ చేసిన. ఇటుక వేరిస్తే ఎట్లా వేరాలనేది తెలుసుకున్నా. ఒకటేమో ఇట్లా పెట్టాలి, ఒకటేమో ఇట్లా పెట్టాలి, ఆపోజిట్ పెట్టాలన్నమాట ఒక్కొక్క వరుస. ఇట్లా పెడితే అయితే పడిపోకుండా ఉంటుందంట. ఇది కూడా పెట్టే విధానం ఉంటుందంట. ఒక్కొక్కటి నేర్చుకుంటున్నా, ఏం చేస్తాం.
మళ్ళీ ఉష్క కూడా గుంజాలే, ఖరాబ్ కాకుండా ఉంటుంది కదా. కప్పలు రెండు మీదకి ఎట్లా వచ్చినాయో నాకైతే సమతైతలేదు. ఎక్కడ పోయినాయి ఇప్పటిదాకా ఉండే కప్పలు. నిన్న అసర్కట్ చేసిండ్రు ఈ పక్క ఈ పక్క, ఇంకుంది ఆ రెండు సైడ్లో కూడా ఉంది. ఇది design అయిపోయినాక ఈ తడకలు ఇప్పి ఆ రెండు సైడ్లో కడతారంట. మొత్తం ఫినిషింగ్ కూడా అంతా అయిపోయినాక. మోతాదే ఉన్నాయి కట్టెలు, అందుకే అట్లా. ఇంకా తక్కువ పడితే కూడా ఇగో 18 mm సీకులు కట్టుకురు. ఇంకా కట్టెలు తేలేము మేము, ఇప్పటికే మస్తు ధర అయినాయి. 6-7 వేలు అయినాయి కట్టెలకి ఖాళీ. గీ కట్టే 220 రూపాయలకు ఒకటి. ఖర్చుంటే 15 కట్టెలు తెచ్చినాము. ఇవి తడకలేమో 250 అయితే 12కు 12. ఇగో ఈ దొడ్డు కట్టెలేమో 320 రూపాయలు అయితే 8 తెచ్చినాం. అందుకే అన్ని పైసలు అయినాయి, మేము తేలేమంటే అట్లా కట్టిండు ఇక మేస్త్రి ఉపాయంతో. పొద్దుగాల వచ్చి ఇగో ఈ కిటికీ వేసిండు ఇట్లా design, మూలలు ఇంకా సీకులు వీటితోనే చేస్తుండు. అది పైన ఎందుకు పెట్టలే అంటే అది ఇట్లా స్లాబ్ చెత్త ఉంటుంది చూడు, అట్లా కొంచెం పోస్తాడంట వాన జల్లు పడకుండా లోపలికి. ఇక్కడ మెయిన్ రోడ్ కదా ఇది, 30 ఫీట్ల రోడ్ ఇది, ఇదేమో 25 ఫీట్ల రోడ్డు. ఇక్కడ బండ్లు టిప్పర్లు అవి బాగా తిరుగుతాయి కాబట్టి అట్లాంటివి పెట్టారంట, ఇటుకలే పెడతారంట ఖాళీ. ఇక ఇది కూడా పెట్టిండు. ఇవాళ అసలు కట్ కాదు, రేపు అవుతుందంట. ఒక్కనాడు పని చేస్తే కూలిపోతుందంట, అందుకే రోజు ఇంత రోజు ఇంత చేస్తారు. ఈ కిటికీ పెడతాడు. ఇప్పుడు ఇది మొత్తం చూపిస్తా మీకు ఎట్లెట్లా అనేది అర్థమయ్యేటట్టు. ఇట్లా మూలలు కొడుతుండు, ఇవే బాంబే మూలలు, ఒకటి 5 రూపాయలకు ఒకటి, 6 ఇంచులంట. మూలాకిద్దరే భయ్యా మూల ఇగో గిట్లుంటుంది. ఇగో సైజ్ దబ్బడం ఉన్నట్టే ఉంది అచ్చం. మొదలైతే ఇటుకతోని గీసుకున్నాడు సిమెంట్ పైన, తర్వాత మూలలు కొడుతుండు. అవి కూడా అట్లనే కొట్టిండు. ఇగో ఇట్లా ఇవి అసరికట్లనే పోతాయంట, దానికే ఉంటాయి ఇక సపోర్ట్. అవి అట్లా ఇటుక పెట్టి సైజ్ గీసుకుంటుండు కరెక్ట్ రావాలని.
ఏం రాలే.
మేస్త్రిని సుత్తే చూపి ఒకసారి. అదే చేతిలో పట్టుకొని కొడితే అయిపోతుంది కదా సుత్తే. ఒకసారి చూపి సుత్తే. ఓర్ బాప్రే, అది గిది చేతిలో పట్టుకొని కొట్టేసి లేకుంటే. అగో ఇవాళ ఎండ చంపుతుంది. సూరన్న అయితే మస్తు గరం ఉండు. 10 అవుతుంది, బాగానే కొడుతుంది. ఇట్లా మొదలు కొట్టుకోవాలి అన్నీ.
చోట చోట రాడ్ అవుతున్నా.
కొంచెం కలాయే కదా, సిమెంట్తో నీళ్ళలో కలిపింది, పిండిలాగా కలిపినావు. అట్లా ఇటుకకు పెట్టి పెట్టాలి. ఇగో అవి కూడా సీకులు కూడా పెట్టిండు అట్లనే. 8 mm పనిచేస్తాయి గిసుటి వాటికి అన్నీ అట్లనే. మూలలు అయితే మెయిన్ 6 mm కదా అవి.
ఈ బొంబాయి మూడు 6 ఇంచులు.
అవి మూలలు ఎంత? 6 mm, 6 ఇంచులా? 6 ఇంచులు అంట. యాది పెట్టుకోండ్రి. ఇవన్నీ అసరకట్లకే వెళ్ళిపోతాయి కదా మూలలు సీకులు. అవి అట్లనే చేసిండు ఆ కిటికీ కూడా. మొత్తం ఏడుదాడ కళాయి పెట్టాలి ఇక. పైననేమో ఇట్లా సీకు పెడుతుండు. మిగిలిపోయిన సీకులు ఉన్నాయి రూమ్లో దాచిపెట్టిన. ఇగో అట్లా ఇగో ఇట్లా సీకు పెట్టిండు, దాని మీదకించి ఇటుకలు పెడుతుండు కళాయి పెట్టుకుంటా. ఇక వరుస పెడితే తయారైనట్టే కిటికీ. అది కూడా అట్లనే పెట్టి అరే కిటికీలకు చుట్టుముట్టు ఇటుక పెట్టుడు అయిపోయింది. ఇప్పుడేమో కత్తెర తెమ్మంటుండు, దీనికి డ్రాప్ వేస్తుండు.
జాలి సైజ్ చూసుకొని కత్తెరతో కత్తరిస్తుండు. ఈ సీకును కూడా కత్తెరతో కట్ చేసేట బట్ట కట్ చేసినట్టే ఉంది, అంత అల్కగా అయిపోతుంది. కిటికీకి కట్టిన సీకులు 8 mm.
కవర్ మీద ఎందుకు వేసిర్రంటే ఆనమోగులు అయ్యింది, అందుకే ఆ కవర్ వేసిర్రు. ఇంకా డ్రాప్ వేపిస్తున్నా, ఆన పడకుండా ఫీట్ వేస్తుండంట. అల్లిండు ఇప్పటిదాకా, ఇంకా అల్తనే ఉండు. ఎంతవరకు అల్లిండు అనేది చూపిస్తా. ఇట్లా పొద్దుగల జాలి రుద్దిండని చెప్పినా కదా, అదే కళాయి రుద్దిండు దానికి సిమెంట్ నీళ్ళలో కలిపి. ఇప్పుడేమో ఇది ఇట్లా డ్రాప్ అల్లుతుండు. దీనికి కూడా జాలి వేస్తాడు, అది అంటాడు చూడు జాలి, అది వేస్తాడు. గ్రిల్ మిషన్ లేదని చిన్నతో కొట్టిండు. ఇంకా సిక్కులు కట్ చేసే మిషన్ లేదని రాయి మీద రాయి పెట్టి కొట్టిండు వీటిని. ఇంకో పని దగ్గర ఉన్నాయంట అవి, ఇట్లా కొట్టేసి.
చిన్నది తెచ్చుకోండు. గ్రిల్ మిషన్ కాడికి పోయింది కానీ లేదంట. ఇక అట్లా కొట్టేసి బాగానే ఉంది. ఇప్పుడు పెడుతున్న సీక్ ఎందుకు పెట్టిస్తున్నా అంటే బూడిది గుమ్మడికాయ కడతారు కదా ఇంటికి, అట్లా పెట్టిస్తున్నా. కట్టేటట్టు చేయమంటే చేసిండు మేస్త్రి. ఓకే ఓకే తీసుకున్నా. మొన్న 3-4 రోజులు వాన పడ్డది ఉడకప్పుడు ఆ డోర్ దాకా వచ్చింది ఆన. అందుకే ఎప్పుడన్నా కూర్చున్న చేసిన ఆన పడుతుంటే కష్టం కదా అని. ఇంకా కొండీలు కూడా చూపిస్తా, అదిగోండ్రి. అది ఎందుకంటే ఆ కొండి ఇక ఇక్కడ ఉంది, ఇక్కడ పూలదండలు వేస్తారు కదా తగిలిస్తట్టు. మళ్ళీ దీనికి బాల్కనీ కూడా లేదు కదా ముందుకు, ఆనొస్తుంది లోపలికని అట్లా వేపిస్తున్నాం. అవి రెండు పెట్టించిన. అవి దేనికి వచ్చినాయి అంటే గ్రిల్లుకి వచ్చినాయి. అవి పగలబడితే నేను దాచిపెట్టి ఇట్లా పెట్టిస్తున్నా, పనిచేస్తాయి కదా అని. మీరు కూడా సీకులను పారవేయకండి, ఏం చేయకండి, అట్లనే దాచిపెట్టండి. ప్రతి ముక్క ఉపయోగపడుతుంది మొత్తం ఇల్లు అయిపోయేంత వరకు. జర్రంత తక్కువ పడ్డా మళ్ళీ దుకాణం కోవాలి. కొన్ని ముక్కలు బాగానే దాచిపెట్టినా కదా, అవన్నీ పనిచేసినాయి.
చెప్పు, ఇప్పుడు తొలగిస్తా.
పూలదండ ఇప్పుడు ఏం దేను, పూలదండ తెమ్మంటుండు మేస్త్రి, ఇప్పుడే తగిలిస్తాడట. గృహప్రవేశం రోజు తెస్తా, నువ్వే తగిలి వచ్చి.
పని అయిపోయిన తర్వాత రాను కూడా
పని అయిపోతే రారా? ఎందుకు రారు? భోజనానికి కూడా రారా?
రాను.
రారా, సరే మంచిది.
బియ్యం అయిపోయింది అంటే
బియ్యం అయిపోయినాయి అంటారు, మరి రానన్న వాళ్ళని ఇంకా రారా అంటారు ఎవరైనా చెప్పు. దావత్కు రమ్మంటే రానంటున్నావు, ఇంకేం చేస్తారు చెప్పు. అవునా రాయా, వాన వస్తుంది, అది కొట్టుకోగల సిమెంట్ వేసిందని కప్పుతూరు సంచులు. రాయి కావాలంట. అమ్మో నేను ఎగిరయ్యా, అయితే నా మీద పడుతుంది లేని పోనీ ఇద్దరు. అవురా జాలి కట్టేసిండు రెండు మడతలు. ఆగో కాలు దుమారం వస్తుంది బాగా, వర్షం వస్తుంది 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 వస్తుంది. అయ్యో అయ్యో ఈరోజు బాగానే వస్తుంది. ఆనా ఇక్కడ నయమైన సంచులు పెట్టించింది ఉష్కకు, లేకుంటే కొట్టుకో అంతా. దిగుండ్రి దిగరా. అయ్యో
కూర్చోతారు రే.
ఇంకా నిన్న వచ్చినట్టు ఏడుస్తుంటే నేను. అసలు కట్ అయింది కదా, ఇవాళ వచ్చి నయమైంది జరా.
అందరు మే బయలుదేరి వెళ్ళొచ్చా.
ఇట్లా ఆనొచ్చినప్పుడు నీళ్ళు ఇక్కడ వరకు రాకుండా.
పట్టలేదు మీ ఇంట్లో బ్లూ పట్ట?
ఆ?
బ్లూ పట్ట.
అంటే
పట్టలేదు ఏది?
ఆన ఇంకెక్కువ అయింది. మేస్త్రి చేసే పని ఆపేస్తుంది. ఛత్రి తెద్దామన్నా కూడా ఆన పడుతుంది బాగా. అమ్మరే, అసలు కట్టగా ఏం కాదు కదా సునీల్. పడే ఇంకా పడే, నిన్న పడేది ఉండే అంటే ఈ వాన. మేస్త్రి చూడు, నా మాలంతా కొట్టుకోవు. ఏ టైం ఎట్లుంటుందో తెలుస్తలేదు. ఇప్పటిదాకా ఎండనేమో కొట్టింది, ఇప్పుడేమో ఆన. పని జరిసేపు ఆపేసి రానలు ఏరాదని.
दोनों पकड़ो, इसमें भी पानी पकड़ो, ये डाल के आता हूँ।
అయ్యో వాన వస్తుంది, ఏడిపోతున్నావు? వాన వెలిసింది, మాలిగో కలుపుకురు,
మారిపోయింది.
మాలు ఎక్కువైంది. ఇక ఇట్లా పెడుతుండు,
దొంగ పడుకో. ఏం చెప్పాలి?
ఇట్లా పెడుతుండు. ఇదిగోండ్రి, పొడి సిమెంట్ వేసుకుంటా కలిపిన సిమెంట్ వేసుకుంటా పెడుతుండు. గట్టిగా ఉండాలంట మాలు, అంటే ఎక్కువ సిమెంట్ కలిపితేనే పడుతుంట దానికి జాలి. రేపు దానికి అసరు కట్ట చేస్తారు, ఒకరోజు టైం పడుతుంది ఆరనికి. పైనకే నీళ్ళు కారుతున్నాయని ఆ పట్ట వేసుకుని ఇప్పుడు ఆనొచ్చింది కదా, మళ్ళీ సిమెంట్ పడిపోతుందని అట్లా వేసిన కవర్. కొంచెం అక్కడ జరపమన్నా, ఇక్కడ జరిపితే ఇక్కడ జరపమన్నా, నీళ్ళు ఇట్లా ఈడ పడ్డాయి. ఇందాక ఆనొచ్చి కూడా టెస్ట్ చేసినాం అన్నమాట. కొంచెం అసంత పడాలని చెప్తే కొంచెం జరిపిండు.
ఇవాళకి పని ఇంతే చేసిండు. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.